సంఘటన దురదృష్టకరం. సంఘటనను ఎవరు రాజకీయం చేసేటువంటి అవసరం లేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి క్షతగాత్రులందరికీ మెరుగైన వైద్య సేవలు ఇప్పుడున్నటువంటి మహేందర్ రెడ్డి గారి హాస్పిటల్లో కాకుండా ఇంకా ఎక్కడికి అంటే అక్కడికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా పంపి ట్రీట్మెంట్ చేయించడానికి ప్రభుత్వం నిర్ణయం చేసింది.
డౌన్ చేయండి బ్రదర్. ఏబిఎన్ అది వి సిక్స్ వి సిక్స్ డౌన్ చేయవా
అదేవిధంగా చనిపోయినటువంటి వాళ్లకు అందరికీ ఇక్కడనే పోస్ట్ మార్టం చేసి వాళ్ళ యొక్క బాడీస్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు అందజేయడానికి నిర్ణయం తీసుకుంది. ఈ దుర్ఘటన, ఈ సంఘటన మీద విచారణ కూడా ప్రభుత్వం ఆదేశించింది. దాంతోపాటుగా మృతుల కుటుంబాలకు సంబంధించి ప్రభుత్వం తరఫున ఐదు వేలు, ఆర్టీసీకి సంబంధించి రెండు వేలు, మొత్తం ఏడు లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా తక్షణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు.
అన్న డౌన్ అన్న
చికిత్స కొరకు గాయపడినటువంటి వాళ్ళందరికీ కూడా రెండు లక్షల రూపాయల ఆర్థిక సహకారం అందజేయడం జరుగుతుంది. దీన్ని తదుపరి కూడా కొంత ఇంకా పేదలు ఉంటే అక్కడ ఉండేటువంటి పరిస్థితులలో ప్రభుత్వం మాననీయ కోణం నుంచి పరిశీలన చేస్తే తప్ప ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలిగే విధంగా ఉండదు.
మా న్యూస్ డౌన్ డౌన్ పెట్టుకోమని మరీ వస్తుంది కదా.
ఇందులో ఇది ఒక దుర్ఘటన, దీనికి సంబంధించి రాజకీయాలు మాట్లాడేటువంటి సరి అయినటువంటి సమయం కాదు. రోడ్డు లేదా ఇతర తదితర విమర్శలకు సంబంధించినటువంటి వేదిక కాదు ఇది. వాటి మీద తదుపరి మళ్ళీ మాట్లాడదాం. విచారణకు ఆదేశించినాం, మృతుల కుటుంబాలను ఆదుకుంటా ఉన్నాం. క్షతగాత్రులకు సంబంధించినటువంటి సరి అయిన మెరుగైనటువంటి చికిత్స శిబిరాలు, చికిత్స అన్ని రకాలుగా మొత్తం మా ప్రభుత్వ ప్రతినిధులు అందరం కూడా ఇక్కడ ఉన్నాం. మొత్తం ప్రభుత్వం ఏంది ఇప్పుడే టెలికాన్ఫరెన్స్ చీఫ్ మినిస్టర్ గారు, చీఫ్ సెక్రటరీ గారు, మా ఆర్టీసీ ఎండి, సిపి గారు, కలెక్టర్ గారు, అందరు ఉన్నతాధికారులంతా కూడా ఇక్కడికి సంబంధించినటువంటి టిప్పర్ గుద్దిన సంగతి మీరు చూసినారు. ఇది ఇన్సిడెంటు, యాక్సిడెంటు, దాని మీద విచారణకు ఆదేశించినాం. తప్పు ఎవరిది, ఎవరు రాంగ్ రూట్ వచ్చారు, ఏంది అనేటువంటి అంశాల కంటే ఎక్కువగా ప్రాధాన్యత తీసుకొని చేస్తూనే ప్రస్తుతం ముందున్నటువంటి చనిపోయిన కుటుంబాలకు సంబంధించి లేదా వాళ్ళ కుటుంబ సభ్యులను ఓదార్చేటువంటి సమయం లోపల వారిని ఆదుకోవడానికి, వారి అంత్యక్రియలకు సంబంధించిన విషయం లోపల కూడా ప్రతి ఒక్కొక్క డెడ్ బాడీ కుటుంబానికి సంబంధించి ఒక అధికారిని ఇచ్చి తక్షణంగా వాళ్ళ వెంట ఉండి అన్ని ప్రభుత్వ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి కార్యక్రమాలు చేపడతారు.
సార్ మృతులు ఎంతమంది సార్?
ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతులను గుర్తించినారు. దయచేసి కొన్ని టీవీలో ఇరవై నాలుగు
సార్ ఇంజూర్డ్ ఎంత సార్?
పద్నాలుగు మంది పద్నాలుగు మంది హాస్పిటల్లో ఉన్నారు.
ఉన్నారు, పద్నాలుగు నలుగురు ముగ్గురు నలుగురు సీరియస్ ఉన్నారు.
ఇక్కడ నైన్టీన్
ఏదున్నా ఈ నెంబరింగు లెక్కకు దయచేసి టీవీలలో కొంత ఇరవై నాలుగు మందిని ఇస్తారు. అటువంటి పొరపాటు దయచేసి, ఇది is not any competition. పంతొమ్మిది మంది చనిపోయారు అధికారికంగా, డెడ్ బాడీస్ అక్కడ ఉన్నాయి. వాటిని చూస్తే మాకు కూడా మనసు బాధ కలుగుతూ ఉంది. నిజంగా కూడా ఇటువంటి సంఘటన దురదృష్టకరం. ఎవరు ప్రభుత్వంలో ఉన్నారనేటువంటి అంశం కాదు, ఇది రాజకీయాలకు సరైన సమయం కాదని చెప్తాను. ఎవరైనా రాజకీయాలు మాట్లాడితే వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తాను. ఇది రాజకీయాలకు వేదిక కాదు. ప్రభుత్వం తరఫున we are responding in a proper way.
Sir, ప్రమాదం జరిగిన ప్రాంతము చాలా ప్రమాదకరంగా ఉంది.
ఎక్కడ
ఒకరు ఐదు రోజుల నుంచి కూడా.
నేను అందుకే ఇవన్నీ ఇన్సిడెంట్కి మనం ముందు లోపలికి పోవడానికి సంబంధించినటువంటి ఆ స్థలం కానీ లేదా ఇతరత్ర అనేక అంశాలు ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించిన విషయం లోపల మేము ఫస్ట్గా టాప్ ప్రయారిటీగా మెడికల్ ట్రీట్మెంట్, రెండు చనిపోయినటువంటి కుటుంబాలకు సంబంధించి, దాని తదుపరి అక్కడ ఉన్నటువంటి ఫినరల్కి సంబంధించిన విషయం లోపల ప్రయారిటీ చేస్తాను. దయచేసి ఈ యొక్క అందరు గుర్తిస్తూ ఉన్నారు, అందరు జరుగుతుంది ఆ కార్యక్రమం.
ఇప్పటికి థర్టీన్ బాడీస్ ఐడెంటిఫై
మీరు కొంత మనం అంతా ఫెసిలిటేట్ చేస్తే ఆ కార్యక్రమాలన్నీ కొనసాగుతాయి. దయచేసి అందరూ సహకరించండి. ఈ కార్యక్రమంలో జరిగిన అందుకే చెప్పిన ఇప్పుడు ఇవన్నీ మాట్లాడతామని చెప్తాను. మళ్ళీ మీరు వినకుంటే అప్పుడు రోడ్డు గురించి మాట్లాడతాం, రోడ్డు ఎప్పుడు శాంక్షన్ అయింది, రోడ్డు ఎందుకు లేట్ అవుతుంది, ఏం అంశాలున్నాయి, ఎవరు కేసు వేస్తా ఉన్నారు, ఏం జరుగుతున్నాయని వివరాలన్నీ తెలుసు కదా మీ అందరికీ.
అంటే మృతుల కుటుంబ సార్, మృతుల బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తారు.
కానీ
వాళ్ళే అడుగుతారు రోడ్డు గురించి, రాజకీయాలు కాదు సార్.
ఆవేదన ఉంది, నేనే తప్పు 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 వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడింది ఎవరేమంటారు బ్రదర్, వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు? అందుకే దాని డెప్త్ డిస్కషన్కు స్కోప్ లేకుండా ఫస్ట్ ఇవన్నీ ప్రయారిటీ కదా.
సార్, ఆర్టీసీ బస్సు సురక్షిత అంటారు కానీ ఇప్పుడు ఆర్టీసీ బస్సులోని ప్రమాదం అంటే
ఈ సురక్షిత వాళ్ళు ఏం చేస్తారు? ఎదురుగా గుద్దుతే ఆర్టీసీ బస్సు ఏం చేస్తారు? ఎదురుగా గుద్దుతే కూడా ఆర్టీసీ బస్సు తప్పైనా?
అదే ప్రజలు మీరు ఏం చెప్తారు?
అరే ఆర్టీసీ బస్సు అందుకే నేను చెప్తాను, road safety is the top most priority. రవాణా శాఖ తరఫున రోడ్డు భద్రతకు సంబంధించి ప్రజలను అవగాహన కలగడానికి పాఠశాల స్థాయి నుంచి చేస్తున్నాం. చెకింగ్స్ చేసిన ప్రజల సహకారం అవసరము. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మంది చనిపోతా ఉన్నారు. వాటిని నివారించడానికి డేంజర్ స్పాట్స్ను రిమూవ్ చేస్తా ఉన్నాం ఆర్అండ్బి శాఖతో సమన్వయంగా. అంతేకాకుండా ఫిట్నెస్ కావచ్చు, ఇతరత్ర అంశాల మీద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సీరియస్గా యాక్ట్ అవుతా ఉంది. బట్ ఇది నెగ్లిజెన్సీ, ఒక ఇన్సిడెంట్ ఒక యాక్సిడెంట్గా మారినప్పుడు తప్పకుండా దాన్ని విచారణ చేసి అన్ని రకాల చర్యలు తీసుకుంటారు.
సార్, అప్పుడు సార్.